రైట్, పైసా పైసా పేకో, నెక్స్ట్ బిల్ లేవో. ఆహా, పైసలు ఇచ్చిన వారి బిల్లులు మాత్రమే పాస్ అయ్యేవి. దొంగలు ఈ బీఆర్ఎస్. ఇలాంటి సిగ్గుదప్పిన వాళ్ళను కొంతమంది యూజ్లెస్ ఫెలోస్ ఏం చేస్తారంటే వార్తలు వేస్తావురు బీఆర్ఎస్ ఓ ఇంత పొడుగు అంత పొడుగు, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మీద వాడుతారు. ఇక్కడ చూడండి, పైసలు ఇచ్చిన వారి బిల్లులు మాత్రమే పాస్ అయ్యేవి. అడిగిన వారికి అడిగిన కాడికి సమర్పించుకుంటేనే పైసలు వచ్చేవి, లేదంటే ముప్పు తిప్పలే, నానా కష్టాలే. ఇది గత సర్కార్ హయాంలో ఆర్థిక శాఖ పరిస్థితి. అప్పట్లో సూత్రధారిగా రామకృష్ణారావు. ఈ రామ ఈ రావులు అనేది ఈ రామకృష్ణరావు, హరీష్ రావు, ఆ రావు, జగన్మోహన్ రావు, తిరుపతి రావు, ఇక్కడ తారక రామారావు, చంద్రశేఖర్ రావు, హరీష్ రావు, కవిత రావు, ఈ రావు, ఈ దొంగలంతా జరిగిరు ఈ రాష్ట్రానికి. అప్పట్లో సూత్రధారిగా రామకృష్ణరావు, పాత్రధారులుగా ఇక్కడ సిఎస్ శ్రీహరి, మంగమ్మ, వినోద్, శ్యాము. వేల కోట్లలో ప్రజాధనాన్ని లూటి చేసిన మాయగాళ్ళు. ట్రబుల్ షూటరే ఇక్కడ రాష్ట్ర ఖజానాకు ఇక్కడ ఇక్కడ ట్రబుల్ గా మారిండా? నూతన ప్రభుత్వం దృష్టి దృష్టి సారించిన చర్యలు తీసుకోవాలి. ఈయన ట్రబుల్ షూటర్ కాదు, ఈయన పొంగనాల పోతిరెడ్డి, ఈయన పీర్సావు, పెట్రోల్ పోసుకున్న ఆయన, ఈయన ఈయన మామూలు దోపిడీ ఉండదు. రాష్ట్రాన్ని సగానికి సగం ఇలా కుటుంబమే పీక తిన్నది. వీటన్నిటిని మీరు ఒకసారి గుర్తించకపోతే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ యొక్క సంగతి మొత్తం ఇది వైరల్ చేసి పడేయండి. వీళ్ళ జాతకం తెలుస్తే ప్రజలకు తెలవాలి ఇది.